గత రాత్రి కురిసిన వర్షంతో నంగునూరు మండలంలోని మోయతుమ్మెద వాగు ఉధృతంగా ప్రవహిస్తుంది. పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. వర్షాల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, పొంగి పొర్లే వాగుల వైపు వెళ్లవద్దని అధికారులు సూచిస్తున్నారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలంలోని మోయతుమ్మెద పెద్దవాగు మళ్లీ ఉగ్రరూపం దాల్చింది. గత పదిహేను రోజుల కిందట కురిసిన భారీ వర్షాలతో పాటు గురువారం సాయంత్రం నుండి నంగునూరు మండలంలో కురిసిన ఎడతెరిపి లేని భారీ వర్షంతో తిరిగి ఉధృతంగా ప్రవహిస్తుంది. మోయతుమ్మెద పెద్దవాగు ప్రవాహంతో ఖాతా దూల్మిట్ట మండలంలోని జాలపల్లితో పాటు గణపూర్, నంగునూర్, అలాగే అక్కెనపల్లి, కోహెడ మండలంలోని బస్వాపూర్ గ్రామాల మధ్యలో ఉన్న చెక్ డ్యాంల వద్ద నిర్మించిన కాజ్వేలపై నుండి నీరు ప్రవహిస్తోంది. పోలీస్ అధికారులు, ఆయా గ్రామాల ఆఫీసర్లు అటువైపుగా ప్రయాణికులు వెళ్లకుండా కాజ్వేలకు ఇరువైపులా ముళ్ల కంచెలను ఏర్పాటు చేశారు. పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. తహసీల్దార్ సరిత, రెవెన్యూ ఇన్స్పెక్టర్ జయసూర్య పలువురు అధికారులతో కలిసి పెద్దవాగు ప్రాంతాన్ని పరిశీలించారు. వాగు ఉధృతంగా ప్రవహిస్తున్న కారణంగా ఎవరూ కూడా వాగును దాటే ప్రయత్నాలు చేయవద్దని సూచించారు. అక్కెనపల్లి బుడగజంగాల కాలనీలోకి వర్ష నీరు చేరడంతో ఆ కాలనీ వాసులకు సమీపంలోని రైతు వేదికలో తాత్కాలిక ఆవాసాన్ని కల్పించారు. శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల వరకు నంగునూరు మండలంలో నూట పద్దెనిమిది పాయింట్ ఐదు మిల్లీమీటర్ల సమగ్ర వర్షపాతం నమోదైనట్లు అధికారులు తెలిపారు. భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచనలు చేస్తున్నారు. మరోవైపు అక్కెనపల్లి బుడగజంగాల కాలనీ వాసులకు తక్షణ సహాయంగా బీఆర్ఎస్ పార్టీ తరపున ఇరవై ఐదు కిలోల బియ్యాన్ని రైతు బంధు సమితి మండల మాజీ అధ్యక్షుడు బద్దిపడగ కిష్టారెడ్డి వారికి అందజేశారు.